Montha తుఫాన్ మరికొన్ని గంటల్లో తీవ్ర తుఫానుగా కళింగపట్నం, మచిలీపట్నం, కాకినాడకు అతి సమీపంలో తీవ్ర తుఫానుగా తీరం దాటబోతోంది. దీని ప్రభావంతో గరిష్టంగా నూట యాభై నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఇప్పటికే భారీ వర్షాలు అనేక ప్రాంతాల్లో నమోదవుతూ ఉన్నాయి. అయితే తీవ్ర తుఫానుగా తీరం దాటనున్న పరిస్థితుల నేపథ్యంలోని మరికొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. మరికొన్ని వీటికి ఎల్లో అలానే ఆరెంజ్ అలర్ట్ కూడా ఇవ్వటం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఎక్కడ కేంద్రీకృతమైంది, తుఫానుగా ఎలా కొనసాగుతుంది, దాని దిశ ఏ వైపుగా ఉంది, సో దాని మూమెంట్స్ గురించి పూర్తిగా గ్రాఫికల్గా తెలుసుకుందాం. మనతో పాటు వాతావరణ శాఖ సీనియర్ ఆఫీసర్ జగన్నాథ్ కుమార్ గారు ఉన్నారు. సార్, ప్రస్తుతానికి తుఫానుగానే కొనసాగుతోంది, ఎక్కడ సెంట్రలైజ్ అయ్యింది?
ఇప్పుడు ప్రస్తుతానికి నైరుతి బంగాళాఖాతంలో మోంతా తుఫాను కొనసాగుతుంది. అది నైరుతి బంగాళాఖాతం, దానికి అనుకున్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు ఆగ్నేయ బంగాళాఖాతం ట్రై జంక్షన్లో ఉంది. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతానికి చెన్నైకి ఐదు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలోను, కాకినాడకి ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నంకి ఆరు వందల కిలోమీటర్ల దూరంలోను, గోపాల్పూర్కి ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాను ఉంది. రాబోయే కొన్ని గంటల్లో అది ఉత్తర వాయువ్య దిశలోనే పయనిస్తుంది. రేపు ఉదయానికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా పరిణమించే అవకాశం ఉంది. రేపు సాయంత్రం రాత్రి మధ్యలో ఆంధ్ర కోస్తా తీరం వెంట ఉన్న మచిలీపట్నం, కళింగపట్నం మధ్య అనగా కాకినాడ ప్రాంతంలో తీరాన్ని తీవ్ర తుఫానుగానే తాకే అవకాశం ఉంది. తీరాన్ని తాకే సమయంలో బలమైన గాలులు తొంభై నుంచి వంద కిలోమీటర్లు, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వరకు వీచే అవకాశం ఉంది. దీంతో పాటుగా తీరాన్ని తాకే సమయంలో ముఖ్యంగా ఉప్పెన కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఒక మీటర్ ఎత్తు వరకు ఉండే అవకాశం ఉంది. ఈ గ్రాఫిక్ ద్వారా మీకు ఈ ప్రాంతంలో కొంచెం ఉప్పెన పాయింట్ ఫైవ్ నుంచి వన్ మీటర్ వరకు ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కాకినాడ పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా బీచ్ గోయర్స్ కానీ అక్కడ రిసైడ్ అయిన వాళ్ళు కానీ ఆ ప్రాంతాలలో ఎక్కువ రిస్క్ తీసుకోకుండా ఉండాల్సిందిగా ఒక సూచన.
సార్, ఈ సూపర్ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల అకాల వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని మీరు ఇప్పటికే ఐడెంటిఫై చేశారు. లొకేటెడ్గా చూస్తే కనుక గ్రాఫికల్గా ఒకసారి చూపించండి సార్.
ఒకటి, ఇది సూపర్ సైక్లోన్ కాదు, ఇది సివియర్ సైక్లోన్, తీవ్ర తుఫాను.
ఓకే,
ఈ తీవ్ర తుఫాను వల్ల రాబోయే రేపు ఉదయం పదకొండున్నర లోపల ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరంలోనూ రాయలసీమలోనూ కొన్ని ప్రాంతాలలో ఫ్లాష్ ఫ్లడ్ అంటే ఆకస్మిక వరద సంభవించే ప్రాంతాలను సూచించాం. మామూలుగా ఈ ఆకస్మిక వరద ఏ విధంగా సూచిస్తుందంటే ఆల్రెడీ ఉన్న రెయిన్ఫాల్తో పాటు రాబోయే వర్షపాతం వల్ల కూడా మీకు అక్కడ ముంపు కాకపోయినా ఎక్కువ వర్షపాతం నిలువ ఉండే వర్షం నిలువ ఉండే అవకాశం ఉన్న ప్రాంతం అది. ఆ ప్రాంతాలను చూసినట్లయితే నెల్లూరు, పాత నెల్లూరు అంటే తిరుపతిలో కూడా కొంత భాగం ఉంది.
ఓకే,
నెల్లూరు, ప్రకాశంతో పాటుగా విజయనగరం, విశాఖపట్నం బోర్డర్లో కూడా ఈ ఏరియాలో కూడా ఆకస్మిక వరద సంభవించే అవకాశాన్ని సూ సూచిస్తుంది.
ఏజెన్సీస్.
దీంతో పాటుగా చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాల, కర్నూలు, అనంతపూర్ ఈ జిల్లాల్లో కూడా ఆకస్మిక వరద అవకాశం రేపు పదకొండున్నర లోపల ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాలలో లేదా ఎక్కువ వర్షం నిలిచి ఉండే ప్రాంతాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరటం జరిగింది.
సార్, ఈరోజు రేపు ఉత్తర కోస్తా పైన వర్ష ప్రభావం ఎలా ఉండబోతోంది, ఏ స్థాయిలో నమోదు కాబోతోంది సార్?
ఈరోజు రేపు కూడా కోస్తా జిల్లాల్లో, ముఖ్యంగా ఆంధ్ర కోస్తా తీరంలో మూడు రోజులు కూడా అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక మూడు రోజులు కూడా కోస్తా జిల్లాల్లో ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అంటే అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ చూపించిన విధంగా ఈ జిల్లాలలో రెయిన్ఫాలు ఈ విధంగా రికార్డ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మొదటి రోజు విజయనగరం నుంచి పొట్టి శ్రీరాముల వరకు ఉన్న ఈ తూర్పు కోస్తా తీరంలో ముఖ్యంగా అన్ని ప్రాంతాలలో
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
ఇంతవరకు ఇంతవరకు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వరకు ఉన్న ప్రాంతంలో ఇక్కడ సూచించిన విధంగా భారీ నుంచి అతి భారీ కొన్ని ప్రాంతాల్లోనూ అత్యంత భారీ ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉన్నందువల్ల ఆ ప్రాంతాలకు రెడ్ అలర్ట్ ఇచ్చాము. ఇక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, తిరుపతితో పాటుగా చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాల జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ పడే అవకాశం ఉన్నందువల్ల రేపు ఈ రోజు నుంచి రేపటి లోపల ఆ ప్రాంతాలకు ఆరెంజ్ అలర్టు, పశ్చిమ రాయలసీమ జిల్లాలకు ఎల్లో అలర్టు అంటే భారీ వర్షపాతాన్ని సూచించాం. ఇక రెండవ రోజున శ్రీకాకుళం నుంచి ప్రకాశం వరకు ఉన్న అన్ని జిల్లాలు, తూర్పు పశ్చిమ జిల్లాల్లో కూడా మొత్తం అన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ కొన్ని ప్రాంతాల్లో, అత్యంత భారీ ఒకటి రెండు ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ఇక ఇక్కడ సూచించిన ఈ ప్రాంతాలకు ఆరెంజ్ అలర్టు అంటే భారీ నుంచి అతి భారీ. ఈ విధంగా సూచించిన నాలుగు జిల్లాలకు పశ్చిమ రాయలసీమతో పాటు చిత్తూరు జిల్లాకు భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల వాటికి ఎల్లో అలర్ట్ ఇచ్చాము. ఇక మూడవ రోజున కూడా కొన్ని జిల్లాలకు ఎక్స్ట్రీమ్లీ హెవీ, ఈ మధ్యలో ఉన్న జిల్లాలకు, ఇక్కడ ఉన్న జిల్లాలకు ఆరెంజు, ఈ జిల్లాలకు కూడా ఆరెంజ్ ఇచ్చాము. ఇక రాయలసీమలోని మూడు జిల్లాలు, పొట్టి శ్రీరాములు నెల్లూరులో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం మూడు రోజులు ఉండే అవకాశం ఉంది.
సార్, ఈ సివియర్ సైక్లోన్ ఎఫెక్ట్తో గాలుల వేగం ఎలా ఉండబోతోంది సార్? పోర్టులకు ఎటువంటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు?
ఒకటి జిల్లాలపై కూడా బలమైన గాలులు ఉండే అవకాశం ఉంది. ఇక తీరం వెంబడి, తీరం ఆవల రాబోయే ఐదు రోజులు గాలులున్నాయి. ముఖ్యంగా ఇక్కడ సూచన చూసినట్లయితే మీకు ఈ ప్రాంతాలు చూడండి. మొదటి రోజు నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతోనూ, రెండో రోజు కోస్తా తీరం వెంబడి అరవై నుంచి డెబ్బై, ఉదయానికి సాయ ఎనభై వరకు వెళ్ళే అవకాశం ఉంది. సాయంత్రం అయ్యేసరికి తొంభై నుంచి వంద, నూట పది వరకు ఇక్కడ కాకినాడ చుట్టుప్రక్కల ఉండే అవకాశం ఉంది. మూడవ రోజుకు వచ్చేసరికి గాలుల ఉధృతి తగ్గినప్పటికీ నలభై ఐదు నుంచి యాభై ఐదు కొంత ప్రాంతం, మిగతా ప్రాంతంలో ముప్పై ఐదు నలభై ఐదు వరకు వచ్చే అవకాశం ఉంది. ఈ ఐదు రోజులు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర కోస్తా తీరంలో ఉన్న అన్ని ఓడరేవుల్లో మూడవ నంబరు ప్రమాద హెచ్చరికని ఎగురవేయడం జరిగింది. రాబోయే కొన్ని గంటల తరువాత ప్రమాద హెచ్చరికలు ముఖ్యంగా పోర్టులకు మారే అవకాశం ఉంది.
సార్, అక్యురేట్గా రేపు అంటే ఇరవై ఎనిమిదవ తేదీన ఇది తీరం దాటబోతోంది కాకినాడ సమీపంలో అంటున్నారు. ఎన్ని గంటల ప్రాంతంలో ఏ సమయంలో తీరం దాటుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే సాయంత్రం ఆరుకి అటు ఇటు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా అయితే ట్వెల్వ్ జిఎంటీ నుంచి ఎయిటీన్ జిఎంటీ అన్నది మాకున్న అవగాహన ప్రకారం. కాబట్టి ట్వెల్వ్ జిఎంటీ అంటే అప్రాక్సిమేట్లీ ఐదు ఆరు మధ్య నుంచి రాత్రి, ఎయిటీన్ అంటే అర్ధరాత్రి లోపల. కాబట్టి తీరాన్ని తాకటానికి సాయంత్రం ఐదు నుంచి రాత్రి ఇంచుమించు అర్ధరాత్రి లోపల.
ఎగ్జాక్ట్లీ తీరం దాటే సమయంలో తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యేటటువంటి ప్రాంతాల వరకు వస్తే
మీకు ముందుగానే చెప్పినట్లుగా ఇక్కడే చూసినా లేకపోతే ఈ గ్రాఫిక్ చూసినప్పటికీ కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. ఏంటంటే క్వాడ్రాంట్ విండ్ డిస్ట్రిబ్యూషన్ అంటాము. ఆ క్వాడ్రాంట్ విండ్ డిస్ట్రిబ్యూషన్లో మీకు తెలిసేది ఏంటంటే ఎంత గాలి ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, కాకినాడ చుట్టుప్రక్కల ఈ ప్రాంతాల్లో తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్లు. ఇక్కడ తొంభై, ఈ మిగతా వైలెట్ కలర్ ఉంది కదా, ఇది తొంభై కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉంది. ఈ గ్రే కలర్ ఉన్న ఏరియాలో అప్రాక్సిమేట్లీ యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు లోపల విండ్స్ ఉండే అవకాశం ఉంది.
Thank you.
అంచేత ఈ ప్రాంతాలు ఉన్న గాలి యొక్క తీవ్రతను బట్టి డ్యామేజెస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విండ్ స్పీడ్ని బట్టి మేము ఇస్తాము ఇంపాక్ట్ బేస్డ్ ఫోర్కాస్ట్ అడ్వైజరీస్. దానికి అనుగుణంగా ఆయా ప్రాంతాల వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రభుత్వ యంత్రాంగానికి తెలియజేయడం వలన ప్రజలకు వాళ్ళు తిరిగి తెలియజేస్తారు. కాబట్టి ఇండివిజువల్గా ఇక్కడ చేయలేము. ప్రభుత్వ యంత్రాంగం, ఎన్డీఆర్ఎఫ్, ఎన్డీఎంఏ వీళ్ళందరూ కూడా డిస్ట్రిక్ట్ యంత్రాంగంతో పాటు పటిష్టమైన చర్యలు తీసుకున్నట్టయితే ప్రజలకు పెద్దగా ఇబ్బందులు లేకపోవచ్చు.
Thank you sir. So ఎప్పటికప్పుడు సివియర్ సైక్లోన్ యొక్క అప్డేట్ తెలియపరుస్తున్నందునే అన్ని శాఖల సమన్వయంతో తుఫాను ప్రభావిత పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు కూడా అధికార యంత్రాంగం ఇప్పటికే స్పెషల్ ఆఫీసర్స్ని కూడా ప్రభుత్వం నియమించడం జరిగింది. దీంతో మానిటరింగ్ సిస్టంలో కూడా హై టెక్నాలజీ ఉపయోగిస్తూ ముందుకెళ్తున్నామని చెప్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మరికొన్ని గంటల్లోనే ఇది తీవ్రమైనటువంటి తుఫానుగా తీరం దాటబోతుంది కాబట్టి గాలుల వేగం కూడా అత్యంత వేగంగా ఉంటుంది. నూట పది కిలోమీటర్ల స్థాయిలో గాలుల వేగం ఉంటుంది కాబట్టి అలాగే అత్యంత భారీ వర్షాలు నమోదవుతాయి. రాయలసీమ లాంటి ప్రాంతంలోనైతే ఎక్కువగా హెవీ రెయిన్ఫాల్ వల్ల వాటర్ స్టోరేజ్ ఉండడం వల్ల కూడా అక్కడ అకాల వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ వెరీ క్లియర్ డైరెక్షన్స్ ఇస్తుంది. నేపథ్యంలోనే ప్రజలు మరింత అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.